లంచ్ బాక్స్ తీసుకెళ్ళలేదనేసి ఆఫీస్కి దగ్గరలో ఉన్న ఒకే ఒక స్వీడిష్ రెస్టారెంట్కి వెళ్ళాను. అక్కడ మనకి బఫే ఉంటుంది. అక్కడ తినేటట్లయితే one twenty nine, take away అయితే వన్ నైన్టీన్. సో ఎక్కడ తింటే ఏముందిలే అనేసి టేక్ అవే తీసుకున్నాను. నాకైతే ఒక బాక్స్ ఇచ్చి సలాడ్ పెట్టేసుకోమని చెప్పారు. అంతలోపల లంచ్ ప్యాక్ చేస్తామన్నారు. నాకు కావాల్సిన సలాడ్ అయితే నేను పిక్ చేసుకుంటున్నాను. సో ఇక్కడైతే చాలా ఐటమ్స్ అయితే పెట్టారు. సో ఒక్కొక్కసారి ఇది మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇన్ని ఐటమ్స్ మనం ఒకేసారిగా చేసుకోవాలి అన్నా కూడా ఒకే రోజు చేసుకోలేము. సో that మనం ఇక్కడైతే కొంచెం ఐటమ్స్ డిఫరెంట్గా తినచ్చు. చూసారుగా, ఫుల్గా నింపేసేసుకున్నాను. అసలు మూత కూడా పట్టే కష్టంగా ఉండే. ఏ స్వీడిష్ రెస్టారెంట్స్కి వెళ్ళా కూడా బఫే ఉన్న చోట బ్రెడ్ అండ్ బటర్ అనేది ఆల్మోస్ట్ ఉంటుంది. అండ్ ఇక్కడ వాళ్ళకి భోంచేసిన తర్వాత కాఫీ తాగడం అలవాటు. సో కాఫీ కూడా పెట్టేశారనమాట. సో అది కూడా మనకి ఈ ప్రైస్లోనే ఇంక్లూడ్. లంచ్ అయితే రెడీ అయిపోయింది, తీసుకెళ్తున్నాను ఆఫీస్కి. సో నేను తీసుకున్న రోజు మెనూ ఏంటంటే క్యారెట్తో చేసిన patties and some peas, potatos mousse అనమాట. సో పొటాటీస్ మూస్ అనేది స్వీడిష్ వాళ్ళ ఫేవరెట్ ఫుడ్.